అంటే పడుకోవడానికి సరిగ్గా ఉండదు, ఇలాగ ఇలా ఊగుతూ ఉంటుంది అనమాట. ఊగుతూ ఉన్నప్పుడు నిద్ర రాదు. షిప్లో మా ఇల్లు ఎలా ఉంటుంది మీకు చూపిస్తా. ఇల్లు అంటే అదే మా క్యాబిన్స్. ఇప్పుడు నా క్యాబిన్ ఎలా ఉందో మీకు చూపిస్తా. ఇది నా క్యాబిన్. బెడ్ అక్కడ ఉంటుంది, సోఫా, అలాగే మా కబోర్డ్ అనమాట. కబోర్డ్లో ఇక్కడైతే ఎమర్జెన్సీ షూట్ ఉంటుంది. ఇది ఎమర్జెన్సీ షూట్ అనమాట, ఎమర్జెన్సీ టైంలో యూజ్ చేయడానికి. ఇదైతే లైఫ్ జాకెట్, లైఫ్ జాకెట్ కూడా కింద ఉంటుంది, క్లాత్స్ అని పెట్టుకోవడానికి కబోర్డ్ టైప్ అనమాట. కిందేమో లైఫ్ జాకెట్ ఉంటుంది. ఇది లైఫ్ జాకెట్. ఇది అందరి క్యాబిన్లో ఒక్కొక్క లైఫ్ జాకెట్, ఒక్కొక్క ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ సూట్ అనేది ఉంటాయి అన్నమాట. సో అలాగే బెడ్, ఇది మేము పడుకోవడానికి ఇక్కడ బెడ్ బెడ్ ఉంటుంది. ఇదేమో టేబుల్ అనమాట. ఈ టేబుల్ పై మూవీస్ చూసుకోవడానికి కానీ, చిన్న చిన్న థింగ్స్ పెట్టుకోవడానికి కానీ ఇక్కడైతే. ఇదైతే యాంటీ స్కిడ్ అనమాట. నార్మల్గా రోలింగ్ పిచ్చింగ్స్ అటు ఉంటాయి కదా, సో ఈ ల్యాప్టాప్ వగేరా పడిపోకుండా ఉండడానికి ఇదైతే మేము వేసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు ఇది వేయపోయామనుకో టేబుల్ అనేది నార్మల్గా ఉంటుంది. సో నార్మల్గా ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఉండే టేబుల్ పై ఉండేవి రోలింగ్లో మొత్తం పడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాగే చిన్న ఫ్రిడ్జ్, ఇంకా ఈ బెడ్ లైట్స్ ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంటుంది టేబుల్ దగ్గర ఒకటి, అలాగే ఇక్కడ బెడ్ బెడ్ దగ్గర ఒకటి ఉంటుంది బెడ్ లైట్. నెక్స్ట్ ఏమో ఇదేమో మా షిప్లో ఉండే అందరి ఫోన్ నెంబర్స్ అనమాట. నార్మల్గా కమ్యూనికేట్ చేయడానికి అందరివి ప్రతి క్యాబిన్లో అలాగే ప్రతి వర్కింగ్ ప్లేస్లో ఎక్కడెక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫోన్ నెంబర్స్ అనమాట. ఇవన్నీ షిప్లో నార్మల్ ల్యాండ్ లైన్ ఉంటుంది. ఇది ఈ ల్యాండ్ లైన్, ఇది ఈ ల్యాండ్ లైన్ అన్ని ఇక్కడ ఎన్ని నెంబర్స్ ఉన్నాయో అన్ని నెంబర్స్ అనమాట. సో ఈ ల్యాండ్ లైన్కి మేము ఇన్ కేస్ మాట్లాడాలంటే డైరెక్ట్గా ఎక్కడి నుంచే కాల్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇది టూ ట్వంటీ వాట్స్ అనమాట. నెక్స్ట్ ఇవంటే నా ఇది నా శాలరీ స్లిప్. ఎవ్రీ మంత్ మాకు శాలరీ స్లిప్లు ఇస్తారనమాట. సో పెట్టుకోవడం పెట్టుకోవడానికి ఇదంతా ఐరన్ కాబట్టి ఈజీగా ఈ మ్యాగ్నెట్వి అంటేస్తూ ఉంటాయి. అలాగే నేనైతే వేరే ఏ కంట్రీ విజిట్ చేస్తే ఆ కంట్రీ అన్నీ ఇవన్నీ కొంటూ ఉంటాను అనమాట. సో మ్యాగ్నెట్స్ ఇవి. అలాగే బెడ్. నెక్స్ట్ ఈ కింద కూడా క్లాత్స్ పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఉంటాయి, ఇవి కూడాను ఎక్కడ ఎక్కడ ఒకటి. అలాగే ఇందులో కూడా ఇవి కూడా కబోర్డ్స్ ఉంటాయి, పర్సనల్ థింగ్స్ అన్నీ పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇది పిఏ సిస్టమ్ అనమాట. ఈ పిఏ సిస్టమ్ ఏంటంటే నార్మల్గా షిప్లో ఏ ఏ ఏమైనా అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఈ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టంలో మాకు వినిపిస్తుంది అనమాట. సో ఎప్పటికప్పుడే అనౌన్స్మెంట్స్ ఉంటాయన్నమాట.
ఎమర్జెన్సీ అనౌన్స్మెంట్స్ కానీ నార్మల్ జనరల్ అనౌన్స్మెంట్స్ కానీ ఏవైనా ఈ పిఏ సిస్టమ్ ద్వారా మాకు మేము పడుకొని ఉన్నా ఎప్పుడున్నా ఇది వాల్యూమ్ ఎక్కువగానే పెట్టుకొని ఉంచుకోవాలి. సో ఇది మాకు దీని ద్వారా మేము వెంటనే అలర్ట్ అవుతాం అనమాట. షిప్లో ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఈ అలారమ్స్ అనేవి నార్మల్గా ఉంటాయి, దాంతోపాటు ఈ పిఏ సిస్టంలో అనౌన్స్ చేస్తారనమాట. సో ఇదైతే వాచ్ మాకు. ఈ వాచ్ అనేది ఆటోమేటిక్గా కొన్నిసార్లు మాకు టైం అనేది చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అంటే వేరు వేరు ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు టైం చేంజ్ అయిపోద్ది. టైం చేంజ్ చేసినప్పుడు బ్రిడ్జ్ ఉంటుంది కదా, సో బ్రిడ్జ్లో వాళ్ళు అక్కడ టైం చేంజ్ చేస్తే ఇక్కడ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. ఒకే దగ్గర షిప్లో ఎన్ని దగ్గర క్లాక్స్ ఉన్నాయో ప్రతి క్లాక్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. సో అందరి క్యాబిన్లో ఇవి ఉంటాయి. అలాగే పైన చూస్తే ఇదేమో స్మోక్ డిటెక్టర్ అంట. స్మోక్ డిటెక్టర్ ఇన్ కేస్ క్యాబిన్లో స్మోక్ చేయడానికి వీలు లేదనమాట. సో ఇన్ కేస్ స్మోక్ ఏదైనా వచ్చినా ఫైర్ అయినా క్యాబిన్లో ఇదేమో మోగుతుంది అనమాట, అలారం మోగుతుంది. దీన్నే స్మోక్ డిటెక్టర్ అంటారు. ఓకే, నెక్స్ట్ ఇదైతే ఏసీ అనమాట. దీంట్లో నుంచే మాకు ఏసీ వస్తుంటుంది. క్లోజ్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. హీటింగ్ కూడా ఇందులో నుంచే వస్తుంది మాకు. ఏసీ కూడా వస్తుంది, హీటింగ్ కూడా వస్తుంది. ఇలాంటివి రెండు ఉన్నాయి ఇక్కడ ఒక్కొక్క క్యాబిన్లో. నెక్స్ట్ ఇక్కడైతే హ్యాంగర్స్, బాయిలర్ సూట్స్. మరి మాకు మెయిన్గా ఇంపార్టెంట్ అయినవి ఇవే. నార్మల్గా మాకు నాది ఇంజిన్ రూమ్ వర్క్ కాబట్టి చాలా డర్టీగా ఉంటాయి, ఎందుకంటే ఆయిల్ వర్క్స్ ఎక్కువగా ఉంటాయి, మెకానికల్ వర్క్స్ అనమాట. సో ఇది హ్యాంగర్స్ అవి. నెక్స్ట్ డస్ట్బిన్స్. అలాగే ఇక్కడైతే డస్ట్బిన్స్ ఉన్నాయి, plastic and paper racks, glass, metal. ఇవి ఇందులోనే మేము షిప్లో మాత్రం గార్బేజ్ అనేది సెగ్రిగేట్ చేసేటప్పుడు ప్రాపర్గా సెగ్రిగేట్ చేస్తారనమాట. ఎందుకంటే ల్యాండ్లో ఉన్న వాళ్ళు మిక్స్ చేసేస్తారు అన్ని గార్బేజ్ని కూడా. బట్ షిప్లో ఉన్న వాళ్ళు స్పెషల్లీ ఏ గార్బేజ్ ఎందులో వేయాలో అందులో వేస్తారనమాట. సో గార్బేజ్ సెగ్రిగేషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంటే ప్లాస్టిక్ ఎందులో వేయాలి అంటే కలర్ కోడ్ కూడా ఉంటుంది. యాక్చువల్లీ కలర్ కోడ్ ప్రకారం మాకు తెలిసిపోద్ది అనమాట ఏది అందులో వేయాలి అలా అని. ఇంకా ఫైనల్ ఇదైతే మా వాష్రూమ్స్ అనమాట, టాయిలెట్. ఇది వాష్రూమ్ అయితే చిన్నగానే ఉంటుంది, బట్ సరిపోద్ది అనమాట, అంత బాగానే ఉంటుంది. ఇదైతే మాకు సింక్. నెక్స్ట్ మిర్రర్, ఇందులో చిన్న చిన్న ఐటమ్స్ మావైతే ఏవైతే పర్సనల్ ఐటమ్స్. అలాగే ఇక్కడైతే షవర్. ఈ షవర్లో ఏమవుతుందంటే ఈ హాట్ వాటర్ కూడా వస్తుంది, అలాగే కోల్డ్ వాటర్ కూడా వస్తుంది, రెండు కూడా ఉన్నాయి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇది షవర్ నార్మల్గా మీకు తెలిసిందే అందరికీ. ఇది వాష్రూమ్ చిన్నదే, దీని గురించి స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏం లేదు, బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఎక్కడైతే మా పర్సనల్ థింగ్స్ నార్మల్గా ఉంటాయి కదా, ఇది ఒకటి ఉంది కదా. ఇదేంటంటే నార్మల్గా ఏవైనా బుక్స్ పెట్టుకోవడానికి కానీ ఇంకా ఎక్సెట్రా ఏవైనా నార్మల్గా మనం అంటే గాడ్ ప్రే చేయడానికి కానీ, సో ఇక్కడ ఇవి పెట్టుకోవచ్చు అనమాట, ఫొటోస్ వగేరా పెట్టుకోవడానికి. సో ట్యూబ్ లైట్స్. ఇది రూమ్ అనమాట. ఫైనలీ నా రూమ్ అయితే ఇది. నా షిప్లో మా ఇల్లు ఇదే అనుకో. ఎన్ని మంత్స్ అయితే ఇక్కడ ఉంటానో అన్ని మంత్స్ ఇదే మా రొటీన్. ఇది నా బ్యూటిఫుల్ హౌస్ అనమాట. ఎలా ఉందో మీరు నచ్చితే కమెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి ఇలానే ఈచ్ క్యాబిన్స్ ఉంటాయి అనమాట. సో ఇది మా పక్కిల్లు వేరే వాడిది. ఇది ఒక ఒక ఫిట్టర్ అనమాట. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఇంకో ఇల్లు, ఆ పక్కన ఇంకో ఇల్లు, ఇవన్నీ ఇల్లులే, ఒక్కొక్క క్యాబిన్ అనమాట. సో చూసుకుంటూ పోతే ఇదంతా ఒక్కో క్యాబిన్లో ఒక్కోళ్ళు ఉంటారు అనమాట, ఇండివిజువల్ క్యాబిన్స్ అనమాట. అలాగే ఇక్కడైతే లాండ్రీ రూమ్, ఇది స్టెప్స్ నుంచి దిగిపోవచ్చు, పైకి ఎక్కొచ్చు. ఇదైతే నా Cabin tour అనుకోవచ్చు. నెక్స్ట్ నేను షిప్లో అకామిడేషన్ ఎలా ఉంది. ఇదైతే నా ఎదురిల్లు, మన తెలుగుడిది ఇది. నెక్స్ట్ ఇది ఎగ్జిట్, ఎగ్జిట్ బయటకు వెళ్ళడానికి నార్మల్గా బయటకు వెళ్ళాలంటే ఇదిగో. ఇప్పుడైతే నైట్ టైం నేను తీస్తుంది వీడియో. ఇది ఎగ్జిట్ డోర్ ఇది. సో ఎగ్జిట్ డోర్లో కూడా చాలా మాకు వార్నింగ్ సిగ్నల్స్ అనేవి అన్నీ మెన్షన్ చేస్తారనమాట, పెడతారు ఇక్కడ. నో స్మోకింగ్ అనేది చాలా important. Keep this door close during cargo and bunkering transferation. ఇది ట్యాంకర్ షిప్ కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ఇందులో అయితే ఇవి యూజ్ చేయకూడదు అనమాట. ఇవి ఏవైతే ఉన్నాయో అవి యూజ్ చేయకూడదు. లైటర్స్ అనేది, మ్యాచ్ బాక్స్ కానీ, కెమెరాస్ కానీ, ఈ టైప్ మొబైల్స్ కానీ, అంటే క్యాబిన్స్లో కాదు బయట అనమాట అది. సో ఇది మన క్యాబిన్, మా ఇల్లు. నేను నైన్ మంత్స్ ఉన్నా, ఎయిట్ మంత్స్ ఉన్నా, సెవెన్ మంత్స్ ఉన్నా, ఎయిట్ మంత్స్ ఉంటే అన్ని మంత్స్ మేము ఉండేది ఇక్కడే. ఇదైతే సోఫా, అదైతే బెడ్, అదైతే చైర్. ఇంకా ఇది ఈ చిన్న హౌస్, బ్యూటిఫుల్ హౌస్, ఎంత బాగుంటుంది ఉండడానికి. బట్ నెక్స్ట్ ఇంకొకటి మీకు చెప్పాలనుకుంటున్నా, ఇదేంటంటే సోఫా, అది బెడ్. చూడండి, మీకు ఏమైనా డౌట్ వచ్చిందా రాలేదా? సోఫా అనేది ఎలా ఇచ్చారు, బెడ్ అనేది అలా ఇచ్చారు. సో మీకు ఇది ఏమైనా డౌట్ వచ్చిందా రాలేదా? డౌట్ వచ్చిన వాళ్ళు కమెంట్ చేయండి. ఈ సోఫా ఎందుకు ఎలా ఇచ్చారంటే సేమ్ పొజిషన్ అంటే ఆపోజిట్ పొజిషన్లో, ఇన్ కేస్ మేము షిప్లో షిప్ రోలింగ్ పిచ్చింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రోలింగ్ పిచ్చింగ్ అయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు ఇన్ కేస్ మేము ఇక్కడ బెడ్ మీద నార్మల్గా పడుకుంటాం. ఇప్పుడు బెడ్ మీద పడుకున్నప్పుడు రోలింగ్ అనేది ఎలా అవుతుంటుంది అనమాట. సో రోలింగ్ ఇలా అయినప్పుడు ఏమవుతుందంటే పడుకోవడానికి సరిగ్గా ఉండదు, ఇలాగ ఇలా ఊగుతూ ఉంటుంది అనమాట. ఊగుతూ ఉన్నప్పుడు నిద్ర రాదు. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే రోలింగ్ అయినప్పుడు ఇక్కడ పడుకుంటాం అనమాట. ఇక్కడ పడుకుంటే ఏమవుతుందంటే ఇలా అవుతుంది అనమాట. సో ఇలా అయినప్పుడు ఏమవుతుందంటే అంత డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. సో ఓన్లీ మనం ఎలా అవుతాం కాబట్టి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇది నేను చెప్పింది రోలింగ్ కోసం. అదే మాకు ఇంకొక ఆప్షన్ ఉంది ఏంటంటే పిచ్చింగ్ అవుతుంది. పిచ్చింగ్ అయినప్పుడు ఏంటంటే ఇలా కొడుతుంది అన్నమాట. షిప్ అనేది ఇలా ఇలా కొడుతూ ఉంటుంది. సో ఇలా ఇలా కొడుతున్నప్పుడు సో ఇక్కడ పడుకోవడానికి సోఫాలో పడుకోవాలేమో అప్పుడు, ఎందుకనంటే అప్పుడు ఇలా కొట్టినప్పుడు ఇది ఇలా ఇలా ఊగుతుంది సోఫా. అలాగే బెడ్ అయితే బెడ్ నార్మల్గా పిచ్చింగ్లో ప్రాబ్లం అంత ఉండదు. బట్ పిచ్చింగ్ పిచ్చింగ్ వచ్చిందంటే చాలా హెడ్ ఏక్ వగేరా వచ్చేస్తుంటుంది అనమాట. అది ఇది ఆ చిన్న క్యాబిన్. అంటే చాలామంది కమెంట్స్ చేశారు, అందుకే తీ తీయకూడదు అనుకున్నా, బట్ చాలామంది కమెంట్స్ చేశారు Cabin tour చేయమని. నెక్స్ట్ అలాగే షిప్ టూర్ కూడా చేయమన్నారు, చేస్తా. నేను ఇంకొక టూ డేస్లో <laughs> ఇంటికి కూడా వెళ్ళిపోతున్నా. ఈ టైంలో వీడియో తీసేస్తున్నాను అనమాట. నార్మల్గా ఎంత క్లీన్గా అయితే ఉంచుకోను, ఎందుకనంటే వర్క్ నుంచి వచ్చినాక టైర్డ్ అయిపోతాం కాబట్టి. ఇదైతే విండో చూడండి, దీన్నే పోర్ట్ హోల్ అంటారు, మేమైతే పోర్ట్ హోల్ అంటాం అనమాట. సో ఇది మేము ప్రస్తుతానికి పోర్ట్లో ఉన్నాం. ఈ విండోనే పోర్ట్ హోల్గా పిలుస్తాం మేమైతే. ఇది ఇది ఒక క్యాబిన్లో ఉంటుంది, ప్రతి క్యాబిన్లో కూడాను. వర్క్ నుంచి వచ్చాక టైర్డ్ అయిపోతాం కాబట్టి ఎక్కడ క్లాత్స్ అక్కడే వేసేస్తా. నార్మల్ నేను వెళ్ళిపోతున్నాను కదా అని కొంచెం క్లీన్ చేస్తాను అనమాట. షిప్ అంటే మా రిలీవర్ వస్తారు కదా, కొంచెం నీట్గా ఉంచాలి కదా. సో ఆ ఉద్దేశం మీద నీట్గా అన్నీ క్లియర్ చేస్తాను. ఇప్పుడు నా లగేజ్ అనేది నేను ఇంకా ప్యాక్ చేసుకోవాలన్నమాట. టైం అయిపోయింది నాది. టూ డేస్ మేబీ ఇంకొక టూ డేస్లో నేను ఇంటికి వెళ్ళిపోతా. సో లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని రెడీగా ఉండాలి. అది నా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఆర్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు అది చేయడం వల్ల నాకు ఇంకొంచెం ప్రోత్సాహం వస్తుంది, ఇంకా చెయ్యాలనిపిస్తుంటుంది. ఇంట్రెస్టింగ్ వీడియోస్ని ఇంకా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తుంటా. సో మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షిప్ లైఫ్ గురించి తెలియని వాళ్ళకి ఇంకా మంచి ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాం. అలాగే షిప్ లైఫ్ అంటే ఎవరైతే జాయిన్ అవ్వాలని ఉంటుందో వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేస్తూ వీడియోస్ నేను ట్రై చేస్తుంటా. బట్ లైఫ్ అనేది ఈ షిప్లో ఓన్లీ ఎంజాయ్మెంటే కాకుండా డార్క్ సైడ్ కూడా ఉంది, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. అంటే షిప్లో ఉండే కష్టాలు కూడా మీకు తెలియాలి, ఎంత కష్టంగా ఉంటుందో, ఎలాంటి సిచ్యువేషన్లు మేము ఫేస్ చేస్తామో అవి కూడా మీకు వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటా. Thank you so much. See you again guys. Love you all.